Hi friends, welcome back to Sharma vlogs. అందరూ ఏం చేస్తున్నారు? బాగున్నారా? నేను కూడా అయితే చాలా బాగున్నాను. ఇక ఈరోజు ఈ వీడియోలో వచ్చేసరికి సీరియల్ పెట్టడం ఆపేద్దామని అయితే అనుకుంటున్నాను. ఎందుకంటే ఎన్నేళ్ళు పెట్టినా ఇన్స్టెంట్ మనీ కోసం నేను చేసే బ్లండర్ మిస్టేక్ అనేది ఇక నుంచి ఆపేద్దామని అయితే అనుకుంటున్నాను. అందుకని చెప్పేసి ఇక ఈ ఛానల్లో సీరియల్ పోస్ట్ చేయలేనేమో అనుకుంటున్నాను. ఇక తమ్నేల్ చూసారు కదా, ముప్పై మూడు వేలు ముప్పై నాలుగు వేల మంది సబ్స్క్రైబర్స్ ఉన్న నా శర్మ vlogs ఛానల్ పోవడానికి నేను చేసిన పెద్ద బ్లండర్ మిస్టేక్ ఏంటంటే, దానికోసమే కదా మీరు ఓపెన్ చేసింది. దీనికంటే ముందుగా మనం మాట్లాడుకోవాల్సిన విషయం ఏంటంటే, youtube నేను స్టార్ట్ చేసి ఎన్ని ఇయర్స్ అయింది, అసలు నేను ఏమి చేద్దామని స్టార్ట్ చేశాను అనేది కూడా ఒకసారి మీరు తెలుసుకుంటే, ఎవరైనా కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే వాళ్ళకి యూస్ఫుల్ అయ్యేలాగా అయితే ఉంటుందన్నమాట. ఇక నేను రెండు వేల ఇరవై జనవరి ఇదే నెలలో జనవరిలో స్వామి అయ్యప్ప మాల వేసుకుంటారు కదా ఎవ్రీ ఇయర్, ఆయన వెళ్ళిపోయిన తర్వాత, అంటే అక్కడ శబరిమల వెళ్ళొచ్చి పండగ అయిపోయిన తర్వాత, ఈ పనులన్నీ అయిపోయిన తర్వాత ఏంటంటే ఫిబ్రవరి ఒకటి నుంచి అనుకుంటా వీడియోలు స్టార్ట్ చేశాను ఫస్ట్ శర్మ vlogs లో. కానీ క్రియేట్ చేసింది మాత్రం డిసెంబర్లోనే. జస్ట్ లైక్ అలా ఎడిట్ ఆప్షన్ ఉంటుంది ఒకటి, మామూలుగా ఐడీస్ ఉంటాయి కదా, దాన్ని అప్పుడే రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ ఇరవై ఐదు ఎడిట్ చేశాను. కానీ తర్వాత ఏం చేయాలి, ఎలా చేయాలి అనేది అసలు మాకు జీరో నాలెడ్జ్ అనమాట. అప్పుడు ఏమి తెలీదు, జస్ట్ అలా క్రియేట్ చేసేసాను ఛానల్. ఇలా వీడియోకి ఇలా ఫోన్ పట్టుకొని ఇలా వీడియోస్ అనేది చేస్తూ వచ్చానమాట. షేక్ షేక్గా రావడం ఇలా అంతా జరిగిపోతూ ఉంది. తర్వాత ఒక్కొక్క వీడియో మిగతా టెక్ ఛానల్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు అవి చూస్తా, ఆహా ట్రైప్యాడ్ కొనుక్కోవాలి కావాలని చెప్పేసి ట్రైప్యాడ్, మైక్ కొనుక్కోవాలని మైక్ అనేసి అనుకుంటూ ఇక ఇవన్నీ కొనుక్కోవడానికి చాలా టైం పడుతుంది అన్నట్లుగా నేను టూ మంత్స్ గ్యాప్ ఇచ్చి టూ థౌజండ్ ట్వంటీ ఫిబ్రవరి నుంచి వీడియోస్ అయితే స్టార్ట్ చేశాను. ఇక అక్కడి నుంచి స్టార్ట్ చేసుకొచ్చి ఎన్ని ఇయర్స్ చేశానంటే మానిటైజేషన్ అంటే ఫోర్ కే అవర్స్ అవ్వడానికి నాకు వన్ ఇయర్ అయితే పట్టిందనమాట. ట్వంటీ నుంచి ట్వంటీ వన్ ఆగస్ట్ దాకా అయితే సరిపోయింది మానిటైజేషన్ ప్రాసెస్సే. మానిటైజేషన్ అయిపోయిన తర్వాత ఈ కుకింగ్ వీడియోసే చేస్తానే వచ్చాను చేస్తానే వచ్చాను. ఫస్ట్ పేమెంట్కి ఒక వీడియో వైరల్ అయ్యింది, ఫస్ట్ పేమెంట్ అయితే వచ్చింది. ఇక తర్వాత నుంచి అసలు వ్యూస్ రావట్లా, ఎందుకంటే అప్పటికే ఏంటంటే కరోనా ఫుల్గా అందరూ వచ్చి పడ్డారు, చిన్న చిన్నగా చాలా ఛానల్స్ అయిపోయినాయి, కంటెంట్కి పోటీ వచ్చేలాగా అయిపోయింది. ఇక అడ్వాన్స్ ఆ సిచ్యువేషన్స్లో నాకు అనిపించింది, ఇంట్లో మా హస్బెండ్ కూడా టూ ఇయర్స్ అవుతుంది కదా అప్పటికి, డబ్బులు రానివి ఎందుకు అనవసరంగా ఈ డేటాలు వేయించాలా, నెట్ బ్యాలెన్స్ ఇవన్నీ టైం వేస్ట్ ప్రాసెస్‌లు ఎందుకు చేస్తున్నావు ఎందుకు చేస్తున్నావు, పిల్లలతో టైం కూడా స్పెండ్ చేయట్లేదు, ఎడిటింగ్లు అంటావు, అది అంటావు, ఇది అంటావు అని చిన్నగా ఇలా మాట్లాడడం అయితే స్టార్ట్ చేశారు. ఇక నాకు అనిపించింది, ఎంత కష్టపడి చేశానే వన్ ఇయర్ మానిటైజేషన్ అవ్వడానికి, డబ్బులు ఏం రావట్లేదు అన్న టైంలో ఏమైందంటే మా ఫ్రెండ్స్ వాళ్ళు ఏం చేశారంటే సీరియల్ పెట్టడం స్టార్ట్ చేశారు అప్పట్లో. వాళ్ళకి మంచిగా మనీ అయితే వచ్చినాయి అనమాట. అసలు నాకే అత్యవసరం, ఎందుకంటే ఇద్దరు పిల్లలు, ఆయన ఒక్క జీతంతోనే ఇల్లు నడుపుకు రావాలి. ఇంకా ఆ సిచ్యువేషన్లో నేను కూడా ఏంటంటే సీరియల్ పెట్టేద్దామా అనేసి ఇక అనుకుంటున్నా. ఇక అదే టైంలో ఇక గత్యంతరం లేని పరిస్థితుల్లో, పేమెంట్ అస్సలు రాని పరిస్థితుల్లో తప్పక ఇక సీరియల్లోకి అయితే దిగేశాను. ఇక సీరియల్లో దిగిన తర్వాత అయినా సరే టూ త్రీ మంత్స్కి పేమెంట్ అయితే వచ్చిందనమాట. అంటే నేను చేసిన బ్లండర్ మిస్టేక్ అని ఇదంతా ఎందుకు చెప్పానంటే, ఇదంతా తెలుసుకుంటేనే తప్పితే నేను చేసింది ఎందుకు చేయాల్సి వచ్చింది అనేది తెలియదు కదా. సీరియల్ అయితే పెట్టడం జరిగింది. సీరియల్ పెట్టి ట్వంటీ వన్ ట్వంటీ టూలో పెట్టినట్టున్నా, ట్వంటీ వన్లోనే పెట్టాను. ట్వంటీ టూకి వచ్చేసరికి ఒక సిక్స్ మంత్స్ గ్యాప్ ఇచ్చా, ఛానల్స్ పోతున్నాయి అనేసి. ఇక అందుకని మొత్తం మీద మహా అయితే ఓ పద్దెనిమిది నెలలు సంవత్సరంన్నర పెట్టుంటాను అంతే. ఇక దానికి మన కంటెంట్ కాదు కదా, తీసేస్తాడనమాట అంతే. కానీ నా ఓన్ కంటెంట్ వీడియోస్ ఎప్పుడైతే సీరియల్ పెట్టానో సీరియల్ వ్యూస్ కంటే నా ఓన్ కంటెంట్ వ్యూస్ బాగా వెళ్ళినాయి. ఒక్కొక్కటి నలభై వేలు యాభై వేలు వీడియోస్ కూడా ఉన్నాయి, టూ ల్యాక్స్ పైన వీడియోస్, చాలా అంటే చాలా వీడియోస్ వైరల్లో కూడా ఉన్నాయి. ఎప్పటికైనా వైరల్ అయ్యాయేమో కానీ తొందరపడి సీరియల్ వేసేసేయడం వల్ల మామూలుగా సీరియల్ రాకుండా రాకపోవడానికి ముందు నాకు ఒక ఫిఫ్టీన్ థౌజండ్ మెంబర్స్ ఉన్నారు సబ్స్క్రైబర్స్. సీరియల్ స్టార్ట్ చేసిన తర్వాతే థర్టీ త్రీ అయ్యారనమాట సీరియల్కి వచ్చిన వాళ్ళు. ఇంకా ఏం చేస్తారో ఇలా అయితే నేను కంటెంట్ అనేది చేంజ్ చేసేసరికి నా సబ్స్క్రైబర్స్ పెరిగినా కానీ సీరియల్ కంటెంట్ చాలా అంటే చాలా డేంజరు. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు మరి మనీకి అవసరం, ఏం చేయాలో తెలియట్లా. ఒకవేళ నేను అప్పటి నుంచి సీరియల్ వేయకోకుండా కంటెంట్ని లాక్కొచ్చినట్లయితే, అలానే రెసిపీస్ చేసి వస్తే ఈ పాటికి పావలా కూడా వచ్చేది కాదు నాకు తెలిసి కాదు. ఎందుకంటే ఇంకా నేర్చుకునే స్టేజ్లోనే ఉన్నాను కదా, ఇంకా అప్పటికి ఇప్పటికి వచ్చేదైతే కాదనమాట. ఏదో కొద్దో గొప్ప గుడ్లో మెల్లలా కొంచెం సంపాదించుకొని ఇంట్లో అవసరాలకు కానీ అప్పుడున్న పరిస్థితుల్ని దాటేయడానికి కానీ చాలా వరకు యూజ్ అయింది నాకు ఆ సీరియల్ అయితే.
నేను ఇంకేమనుకుంటున్నానంటే ఇలా ఇకపై అలాంటి మిస్టేక్స్ చేయకూడదు అనేసి అనుకుంటున్నాను. నేను చేసింది అయితే ఇదే అనమాట. కంటెంట్ని ఫాలో అవ్వాలి ఎవరైనా సరే. ఇన్స్టెంట్గా మనీ అవసరం లేని వాళ్ళు ఏమవుతుందంటే అక్కడ హస్బెండ్కి మంచి శాలరీ వచ్చి ఇంట్లో ఏ ప్రాబ్లము లేకపోతే మనం ఇంక భయపడ అవసరంలా. ఎందుకంటే మన శాలరీతో ఏం పని ఉండదు, క్లిక్ అయితే అవుతాము. జస్ట్ హండ్రెడ్ పర్సెంట్ ట్రై చేస్తే ఎప్పటికి అవుతాయి. ఈ రోజు కాకపోతే ఒక హండ్రెడ్ డేస్ తర్వాత, ఒక త్రీ మంత్స్ తర్వాత, వన్ ఇయర్ తర్వాత అయినా అవుతాం అనేసి ఉంటుంది. కానీ మనీ అవసరం కాబట్టి త్వరగా క్లిక్ అవ్వాలి అని, త్వరగా వ్యూస్ రావాలి, త్వరగా రీచ్ అవ్వాలి, రెవెన్యూ కావాలి అనుకుంటే మాత్రం ఇలా మధ్య మధ్యలోనే అంతమంది సబ్స్క్రైబర్స్ వచ్చాక ఛానల్స్ పోవడం అనేది బాధాకర విషయంగా అనిపిస్తుంది. ఇది నేను చేసిన బ్లండర్ మిస్టేక్ అంటే. నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ కలుద్దాం. ఎవరైనా కొత్త వాళ్ళు అయితే చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి నేను youtube జర్నీలో ఫేస్ చేసిన అన్ని విషయాలు మీతో అయితే షేర్ చేస్తాను. చాలా యూస్ఫుల్గా ఉంటాయి. ఎందుకంటే డాక్టర్ కంటే సీనియర్ పేషెంట్కే ఎక్కువ తెలుసు అని youtube లో ఇవన్నీ చూసిన వాళ్ళకే వాటి మిస్టేక్స్ కానీ ఏవైనా కానీ త్వరగా అయితే అర్థమవుతాయి, తెలుస్తాయి. ఓకేనా? బాయ్.